హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు లాంగ్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, షార్ట్ వీడియోలా అంటే అన్ని షార్ట్ వీడియోలు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదండి. డైలీ మన వీడియోలు చూసేటోళ్ళకేమో అర్థమవుతుంది. కానీ అందుకనే షార్ట్ వీడియోలు చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది అని చెప్పి లాంగ్ వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నా. దీనికి ఇప్పుడు లాంగ్ వీడియో తీయడానికి కారణం ఏంటి అంటే, నేను ఎంతో ప్రేమగా ప్రేమగా అంటే నాకు పిల్లలు ఎంతనో అది కూడా అంతే. అంటే పిల్లి క్యాటు 6 నెలల నుంచి పెంచుకుంటున్నాను అనమాట. అది రీసెంట్గా ఆగస్టు 24న చనిపోయింది. అంటే 23 నైట్ 12 దాటిన తర్వాత చనిపోయింది అనమాట. ఆ రోజు అమాస ఉండే, అమాస 1:30 వరకు ఉండే, 12:30కి చనిపోయింది. అంతకు ముందు నుంచే 12 డేస్ నుంచి దానికి ఒంట్లో బాగాలేదు. అంటే నేను హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నా రోజు. నేనేం బాగాలేకున్నా కూడా ఏం కూర్చోలేదు, రోజు తిరుగుతున్నా హాస్పిటల్కు. అది ఎట్లా చనిపోయింది ఏంది అంటే, అంటే animal lovers ఉంటారు కదా చాలామంది, వాటి మీద ప్రాణం పెట్టి పెంచుకునేటోళ్ళు ఉంటారు. కొందరేమో చిన్న చూపు చూస్తారు, ఏ పిల్లి చచ్చిపోతే కూడా ఎంత బాధపడాలా, కుక్క చచ్చిపోతే ఎంత బాధపడాలనా, పిట్ట చచ్చిపోతే ఎంత బాధపడాలనా అని కొంతమంది ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. కానీ దానిలో కూడా ప్రాణంగా పెంచుకొని ప్రేమించేటోళ్ళు ఉంటారండి. నాకేమో క్యాట్ అంటే మస్తు ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఇంక నాకు పిల్లలు అది ఒకటే అన్నట్టు. చిన్నప్పటి నుంచి నాకు బాగా పిల్లులు పెంచే అలవాటు ఉందన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత నేను హైదరాబాద్కి వచ్చేసిన. నేను మ్యారేజ్ అయినాక పెంచుకోవట్లేదు. మా అమ్మోళ్ళ ఇంటికాడైతే ఇప్పటికీ పిల్లులు ఉంటాయి. ఇప్పటికీ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పిల్లులు అయితే ఉంటాయి మా ఇంటికాడ. అయితే ఈ హైదరాబాద్లో ఎందుకు పెంచుకోవట్లేదు అంటే, ఇవి కిరాయి ఇండ్లు కదా, ఒక ఇల్లు అంటే ఏ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటామో గ్యారంటీ లేదు. ఓనర్స్ పర్మిషన్ ఇస్తారు, ఇయ్యరు. ఎందుకని నేను పిల్లిని తెచ్చుకోలేదు. అయితే ఈ మధ్యన ఏమైంది అంటే, మే నెలలో మా గల్లీలోనే మా ఇంటి ముందర లావణ్య అని ఒక అమ్మాయి ఉంటుంది అనమాట, ఫ్రెండ్ లాగానే. తనకు ఇంటి ముందర చిన్న పిల్లి అరుస్తుంది అనమాట. మే నెలలోనే దొరికింది తనకు కూడా. అరుచుకుంటూ అరుచుకుంటూ వాళ్ళ ఇంట్లోకి పోయిందంట. చిన్న ఉండే. సరే అని చెప్పి వాళ్ళ పిల్లలు మమ్మీ మనం తీసుకుందాం తీసుకుందాం అంటే వాళ్ళ ఇంట్లో ఒక 4-5 రోజులు పెట్టుకున్నారు. అది దానికి గీరే అలవాటు ఉందన్నమాట. గీరుతుందంట, అంటే కావాలని కాదు, ఆటలో భాగంగా. అమ్మ ఉంటే అమ్మతో ఆడుకునేది, అమ్మ లేదు కదా దానికి, మరి ఎక్కడ పోయిందో, మరి వాళ్ళకి ఎట్లా దొరికిందో ఏమో తెలియదు. వాళ్ళ ఇంట్లో 4-5 రోజులు పెట్టుకున్నారు. వాళ్ళ ఆయన ఇంకా వాళ్ళు ఉండి దాన్ని ఎక్కడైనా వదిలేసేయి వదిలేసేయి, పిల్లల్ని కరుస్తుంది వద్దు వదిలేసేయి అంటే, మా చిన్నోడు ఉండి మమ్మీ మనం తీసుకుందాం మనం తీసుకుందాం అంటే, వద్దురా ఒకసారి కోడి పిల్లల్ని ఒక నెల రోజులు పెంచుకొని చనిపోతేనే మీరు మస్తుగా ఏడ్చిండ్రు, వద్దురా ఈ కిరాయిన్లలో కూడా కుదరదు అంటే, ఏం కాదు మమ్మీ దానికి అన్ని మంచి చెడులు అన్నీ నేను చూసుకుంటా mummy please mummy please mummy అంటే, ఆడికి వద్దు వద్దు అని చెప్పిన ఒక రోజు వాడు 2 డేస్ నుంచి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, మమ్మీ తీసుకురా మమ్మీ ప్లీజ్ మమ్మీ ఏం కాదు నేను మంచిగా చూసుకుంటా అంటే, మనకు కూడా అలవాటు ఉంది కదా పిల్లలు పెంచుకునే అలవాటు అన్నట్టు నేను వాళ్ళతోంచి తీసుకున్నా. అంటే మా ఆయనకి ఇష్టం, అస్సలు ఇష్టం ఉండదు పిల్లలు అంటే. మా ఆయన పర్మిషన్ అడిగితే సరేలే తెచ్చుకోండి అని చెప్పిండు. నాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందని చెప్పినా కదండి కొల్లూరులో, అప్పుడు ఆడ ఉండింటాం అన్నమాట సమ్మర్లో. ఇంకా సరే పిల్లిని తీసుకొని పోయి ఆమెతో నుంచి తీసుకొని పోయి మా చిన్నోనికి సర్ప్రైజ్ చేసిన. డబుల్ బెడ్రూమ్ దగ్గర 10-15 రోజులు ఉన్నప్పుడు పెట్టుకున్నాం ఆడనే. ఇంకా దానికి మళ్ళీ ఇసుక తేవడం, ఎందుకంటే అవి మట్టిలోనే బాత్రూమ్ పోతాయి, టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఈ బయట ఏడవ పిల్లులు అయితే ఒక డబ్బా ఏర్పాటు చేసి రోజు దానికి మట్టి పెట్టడం, దాంట్లో బాత్రూమ్ పోవడం అవి చేసిండ్రు. హాలిడేస్ అయిపోయిన తర్వాత కిరాయి ఇంట్లోకి వచ్చినాం కదా మళ్ళీ ఎప్పుడు ఉండే ఇంట్లోకి. అయితే 6 మంత్స్ బాగానే ఉంది, ఫుల్ యాక్టివ్గా బాగా ఆడుకునేది, బాగా ప్రేమలు పెంచుకున్నాం నేను మా పిల్లలు దాని మీద. మా చిన్నోడు తీసుకురా అయితే తీసుకురా అని చెప్పిండు, కానీ అంటే వాడు ఖాళీగా ఉన్నప్పుడల్లా దాంతో ఆడుకుంటుండే, కానీ దాని మంచి చెడులు అన్నీ నేనే చూసుకునేది, ఫుడ్ కానుంచి అన్నీ నేనే చూసుకునేది అనమాట. వారానికి ఒకసారి మట్టి కూడా మారుస్తుంటిమి. మట్టి స్మెల్ వస్తే చెప్పేది అది మా దగ్గరకు వచ్చి మ్యా మ్యా అని అరిచేది. లోపలికి పోయి చూస్తే ఆ స్మెల్ వస్తుండే. మళ్ళీ ఫ్రెష్ మట్టి మార్చిన తర్వాతనే ఇంకా ఏం చెప్పకపోయేది, మళ్ళీ దానిలో బాత్రూమ్ పోయి వెళ్ళేది అనమాట. ఈ మధ్యన ఏమైందంటే ఆగస్టు 10th నా బర్త్డే. 10th రోజు ఏం చేసుకోలేదు. 11th రోజు ఏమైందంటే 10th August రోజు బర్త్డే వచ్చేది. ఆ రోజు ఏం తెచ్చుకోలేదు నాన్ వెజ్. ఇంట్లో అందరు అడుగుతున్నారు కదా అని చెప్పి మండే రోజు బిర్యానీ చేసిన. ఇంట్లో దానికోసం తెచ్చిపెట్టిన లివర్ ఉండే అనమాట. 4 రోజులు 5 రోజులు అయింది తెచ్చిపెట్టి. అది మా చిన్నాన్న చూసి గడ్డ కట్టింది రోజు అంటే, సరేలే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టు అని చెప్పిన. శనివారం రోజు నైటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టి సోమవారం చేసి పెట్టిన. సోమవారం రోజు నైట్ మా చిన్నాన్న ఆ లివర్ గడ్డ కట్టింది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అంటే, సరే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పిన. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే అంటే శనివారం పెట్టిన నార్మల్ ఫ్రిడ్జ్లో, సోమవారం మేము బిర్యానీ చేసుకుంటున్నాం కదా దానికే ఆశ ఉంటుంది అని చెప్పి లివర్ చేసి పెడదామని చెప్పి తీయమన్నా బయటికి తీసినాం. తీస్తే అది ఐస్ మొత్తం కరిగిపోయింది. ఐస్ మొత్తం కరిగిపోయి లివర్ కూడా కొంచెం ఏంటంటే అంటే కొంచెం బ్లడ్ కూడా ఉంది ఆ లివర్లో మొత్తం కరిగిపోయి. అంటే బ్లడ్ అంటే మనం కొట్టించుకొచ్చిన వెంబడే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, కొట్టించుకొచ్చినప్పుడు బ్లడ్ బ్లడ్ ఉంటుంది కదా అట్లనే అనుకున్నా. లివర్ అయితే ఏం కరిగిపోలేదు. నేనేం చేసిన అంటే లివర్ 2-3 సార్లు కడిగి ఫ్రై చేసిన. అంటే ఫ్రై అంటే నూనె గీనె ఏం వేయలేదు, ఉట్టిగా ఉడికించిన అనమాట. ఉడికిచ్చి పెడదామని చెప్పి మా చిన్నాన్న ఏం చేసిండు అంటే, ఇది మాడిపోతుంది మాడిపోతుంది అంటే బంద్ చేయమని చెప్పిన, బంద్ చేసిండు. బంద్ చేస్తే కొంచెం చల్లగా అయిన తర్వాత దాన్ని కట్ చేసి పెడదాం చిన్న చిన్న ముక్కలు, మళ్ళీ గొంతులు ఇప్పుతుందేమో అని చెప్పి మేము అతి ప్రేమ పెంచుకున్నాం దాని మీద అని చెప్పి లివర్ చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నా. అది గుండెకాయ ఏదో అంటారు చూడండి, లివర్లు వస్తుంది ఇంత ఉంటుంది, దాన్ని కూడా కట్ చేస్తుంటే లోపల కొంచెం పచ్చి పచ్చి ఉంది. సర్లే ఏం కాదులే చాలాసార్లు పెట్టినాం కదా అని చెప్పి పెట్టిన, తృప్తిగా తిన్నది సోమవారం నైటు. మంగళవారం తెల్లారేసరికి అది ఏ బట్టల మీద ఏడా వాంతింగ్ చేసుకోలేదు, బండల మీదనే ఆడ ఆడ 3 చోట్ల వాంతింగ్ చేసుకున్నది అనమాట. సరే ఎందుకు వాంతి చేసుకున్నది ఏందోలే, హాస్పిటల్కి పోదాంలే, 3 సార్లు వాంతింగ్ చేసుకున్నట్టే హాస్పిటల్కి పోదాంలే అని ఉన్నాము. మా పిల్లల్ని స్కూల్కి పంపించినాక మళ్ళీ ఒకసారి వాంతింగ్ చేసుకున్నది. ఆ వాంతిలా ఏమైందంటే ఇంత ఇంత పురుగులు పడ్డాయండి, మన ఎర్రలు ఎట్లుంటావో అట్లా వానపాములు అంటారు కదండి, ఇంత ఇంత పురుగులు పడ్డాయి, సన్నగా ఉన్నవి అవి. నాకు భయమైంది ఇంకా 3 పురుగులు పడేసరికి ఇంకా మన దగ్గర పరిస్థితి బాగాలేదు కదా, ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకునే స్తోమత లేదు అని గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి అని అంటున్నారు కదా. ఫస్ట్ టైం నేను హాస్పిటల్కు యానిమల్కు చూపించడం. చిన్నప్పటి నుంచి పెంచిన ఊర్లే మా అమ్మోళ్ళ ఇంటికాడ పెంచిన కానీ దానికి జ్వరం వచ్చినా ఏమైనా తినేవి తిరిగేవి, మళ్ళీ అవంతకు అవే మంచిగా కోలుకునేవాటివి అనమాట. ఇంకా నాకు ఇక్కడ హైదరాబాద్లో భయమైంది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయిన వాళ్ళు యానిమల్ని చూడలేదు, ఏమైందని అడిగారు. ఇట్లా సంగతి అండి, ఇట్లా వామిటింగ్ చేసుకుంది, లివర్ పెట్టినా పురుగులు పడ్డాయంటే, డీవార్మింగ్ చేయలేదంటే చేయలేదని చెప్పిన. అదేదో మందు ఇచ్చారు నట్టల మందు, 2 రోజులు పోయమన్నారు, పోసిన. 5 రోజులు ఇంజక్షన్ రాసిండు, రోజు 4 ఇంజక్షన్లు వేయించుకోమన్నారు. అయితే రోజు ఇంజక్షన్లు 4 అంటే మనమే తట్టుకోలేమండి, అవి చిన్న పిల్లి ఏడ తట్టుకుంటుంది. సరే పర్వాలేదు అంటే పెద్దగా అయింది, 6 నెలలు అయింది తెచ్చుకొని. సరే వాళ్ళు చెప్తున్నారు కదా వేయించుకుందాంలే అని చెప్పి మాదైతే మా పిల్లి అయితే వేయించుకోదండి, పట్టుకోలే, ఇద్దరు మనుషులను పట్టుకొని వేయించుకున్నాం. 2 రోజులు వేయించుకున్నాము. వేయించుకున్న 2 రోజులకు కొంచెం వామిటింగ్స్ తక్కువైనాయి, మంచిగా అయింది. మంచిగా అయింది. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ కొంచెం డల్ అయింది. ఎందుకు డల్ అయింది, పగలపూట అంటే ఏ డాక్టర్ అయినా ఉంటుంది, ఏ హాస్పిటల్ అయినా తెరుచుకుంటుంది, చూపిద్దాంలే అని చెప్పి ధైర్యం ఉండే. మళ్ళీ నాకేంటంటే రాత్రిపూట ఏమన్నా అవుతుందేమో అని భయం అయ్యి బస్తీలో ఒక లేడీ డాక్టరు ప్రైవేటు ఆమె దగ్గరకు పోయి అడిగిన, అంటే ఆమె ఏం డబ్బులు తీసుకోలేదు కానీ ఆమె ఏమన్నదంటే ఫుడ్ తినట్లేదు. ఆమె ఏమన్నదంటే ఫుడ్ తినట్లేదు అంటున్నారు కదండి, మజ్జిగ తాపండి, పాలు అవి తాపకండి, మజ్జిగ తాపండి, కోకోనట్ వాటర్ ORS అవి తాపండి అని చెప్పి చెప్పింది. అంటే ఒక 10 నిమిషాలు చెప్పింది అనమాట ఏం చేయాలనేది. ఆమె కూడా ఫీజు తీసుకోలేదు.
అయితే సరే అని చెప్పి ఆమె ఇచ్చిన ఓఆర్ఎస్, మజ్జిగ అవి తాపుతున్నా. 2 రోజులు 3 రోజులు తాపిన. 2 రోజులు 3 రోజుల తర్వాత ఏమైందంటే ఫుల్ వామిటింగ్ చేసుకుంటుంది మళ్ళీ. మజ్జిగ తాపినా కక్కుతుంది, ఓఆర్ఎస్ తాపినా కక్కుతుంది. పురుగులు అయితే పడతలేవు, కానీ ఉట్టి వాటర్ వాటర్ వామిటింగ్ చేస్తుంది. కడుపులో ఏముంటలేదు, ఏం పెడితే అది వామిటింగ్ చేసుకుంటుంది. అట్లా 2 డేస్ తర్వాత మళ్ళా ఈయనే మాకు దగ్గరలో ఒక డాక్టర్ అనమాట. ఆ డాక్టర్ దగ్గరకు పోయి ఇట్లా సంగతి ఇట్లా ఇట్లా జరిగిందంటే, వద్దు ఫుడ్ గిడ్డు ఏం పెట్టకు, అసలు నీళ్ళు గిట్ల ఏమి ఇయ్యకు, ఇప్పటికే 10 అవుతుందమ్మా, హాస్పిటల్ క్లోజ్ అవుతుంది, రేపు తీసుకురా అంటే థర్స్డే రోజు ఏ తారీఖు అంటే 4 4 21 అనమాట. 21 రోజు డాక్టర్ దగ్గరికి తీసుకుపోయినా. ఆ 21 రోజు, 21 డే రోజు 10కి తీస్తారనమాట, హాస్పిటల్ ఓపెన్ అవుతుంది. నేనైతే 20 రోజు నైట్ అస్సలు నిద్రపోకుండా, దేవుడా దేవుడా తెల్లారి వరకు దీనికి ఏం కాకూడదు, హాస్పిటల్ తెరిచే వరకు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి రోజు నైట్ అంతా నిద్రపోకుండా దానికి కావాలి కూర్చున్నా అనమాట. ఇంకా 21 తెల్లారి హాస్పిటల్ ఓపెన్ చేయగానే పోయినాము. ట్రీట్మెంట్ చేసిండ్రు, అన్నీ చెక్ చేసిండ్రు, టెస్టులు కూడా చేయాలన్నారు, చేసిండ్రు. వాళ్ళు చాలా బాగా చూసిండ్రు డాక్టర్. అసలు నిజంగా నాకు దేవుడు అనిపించింది. మేమేమన్నా అన్నా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోయినమ్మా అంటే, మేము చూయించుకోలేము సార్, ఫస్ట్ టైం మాకు అది దొరికింది, పైసలు పెట్టి కూడా కొనలేదు, మా దగ్గర ఆ స్తోమత లేదంటే, సరేలేమ్మా డబ్బులు తర్వాత ఇత్తు కానీ ముందు పిల్లినైతే తీసుకురా అంటే 21 డే రోజు తీసుకుపోయినాం 10కి. డాక్టరు అసిస్టెంట్ ఇద్దరు చూసిండ్రు, చాలా బాగా చూసిండ్రు అండి. అసలు ట్రీట్మెంట్ చాలా బాగా చూసిండ్రు. గ్లూకోజ్ పెట్టిండ్రు. ఇంకా వాంతులు కావులేమ్మా, ఒకవేళ వాంతులు అయినా కూడా ఒకసారి అయితే అన్నారు. ఉదయం సాయంత్రం వాంతులు అవి గ్లూకోజ్ పెట్టాలి, 4 రోజులు గడిస్తే కానీ ఏం చెప్పలేను అన్నారు. 21 డేకు స్టార్ట్ అయింది గ్లూకోజ్ పెట్టడం. చేసుకుంటే ఒకసారి చేసుకుంటుంది, అంతకుమించి ఎక్కువ చేసుకోదు వామిటింగ్స్ అన్నారు. 21 డే మార్నింగ్ గ్లూకోజ్ పెట్టుకొచ్చుకున్న తర్వాత చాలా సేపటి తర్వాత ఒక్కసారి వామిటింగ్ చేసుకుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళాం కదా, ఈవినింగ్ వెళ్తే మళ్ళీ గ్లూకోజ్ పెట్టిండ్రు, మళ్ళీ లివర్ టెస్టు కిడ్నీ టెస్ట్ చేయాలన్నారు, చేయమని చెప్పినాం, చేసిండ్రు, ఇంజెక్షన్స్ వేసిండ్రు, మళ్ళీ గ్లూకోజ్ పెట్టిండ్రు. ఇంకా వామిటింగ్ చేసుకోదులే, గ్లూకోజులు పెట్టినాము దానికి శక్తి కోసము బలం కోసము, ఫుడ్ అయితే ఏం పెట్టకు, వాటర్ గీటర్ ఏం వాటర్ పెట్టకు, ఫుడ్ పెట్టకు. మరి ఎట్లా సార్ కనీసం వాటర్ తీసుకోకపోయినా గొంతు ఆరిపోయినట్టు ఉంటుంది కదా అంటే, కొంచెం వాటర్ పెట్టు, అప్పుడప్పుడు పెట్టు, అవి గోరువెచ్చగా చేసి పెట్టమన్నారు. అట్లే పెడుతున్నా. ఇంకా వామిటింగ్స్ అయితే బంద్ చేసింది, కానీ ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు. వాటర్ అయితే తాగుతుంది కొంచెం కొంచెం పెడితే. 22వ రోజు తాగింది, 23వ రోజు కూడా వాటర్ తాగింది. 24వ రోజు ఏమో అసలు వాటర్ కూడా తాగుతలేదు.
డాక్టర్ ఏమన్నాడంటే 4 రోజులు చెప్పినా కదమ్మా, 4 రోజులు అయితే గడవని, మేము కూడా ఏం చెప్పలేమన్నారు. అప్పుడు 3 రోజులు అయితే గడిచిపోయింది. తెల్లారితే నాలుగో రోజు, ఆ రోజు అంటే డాక్టర్ ఏమన్నాడంటే రక్త పరీక్షలు అవన్నీ చేసి తెల్ల రక్త కణాలు తక్కువైపోయినాయి అమ్మ, అవి 5% ఉండాల్సింది 1% ఉన్నాయని చెప్పిండ్రు. అవి పెరగడానికే గ్లూకోజ్ పెడుతున్నాం, ఇంజక్షన్ ఇస్తున్నారు అని అన్నారు. ఇంకా నాలుగో రోజు ఒక్కరోజు గ్లూకోజ్ పెట్టి టెస్ట్ చేస్తే తెల్ల రక్త కణాలు పెరిగినవే లేదా తెలుస్తుంది అని అన్నారు అనమాట. ఇంకా ఆ రోజు 24వ రోజు, 23వ రోజు నైటు ఫుల్లు అంటే అసలు ఏమవుతుందో తెలియదు దానికి. ఏడ ఒక చోట ఉంటలేదు, కళ్ళు మూస్తలేదు, అసలు నిద్రపోతలేదు. 2 నిమిషాలు ఈడ, 2 నిమిషాలు ఆడ తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది. నిద్రపోకుండా దానికే కావలి చూస్తూ ఉన్నా అనమాట. మళ్ళీ అసిస్టెంట్కి ఫోన్ చేసి ఇట్లా అవుతుంది చిన్న, వాటర్ తాపినా కూడా కష్టంగా మింగుతుంది అంటే, ఇన్ని రోజులు ఫుడ్ ఇట్లా ఏం లేదు కదక్క, అట్లనే ఉంటుంది పర్వాలేదు, మనం పిల్లి చాక్లెట్ ఇచ్చినాం కదా అది కొంచెం వాటర్లో కలిపెట్టామన్నాడు. అట్లా కూడా పెట్టిన నేను, బలవంతంగా పెట్టి, నోరు అస్సలు ఓపెన్ చేస్తలేదు, బలవంతంగా తెరిచి పెట్టిన నేను.
అది చూపెట్టు, పెట్టింది చూపెట్టు, పూసి పెట్టి వచ్చింది.
అవన్నీ వీడియోస్ తీయడం ఎందుకులే అని చెప్పి తీయలేదు. ఆ రోజు నైటు హాస్పిటల్ నుంచి గ్లూకోజ్ పెట్టించుకొని వచ్చిన తర్వాత 12 గంటల వరకు మస్తు దండలాడింది. అంటే దానికి ఏమవుతుందో తెలియదు కదా, 2 నిమిషాలు ఈడ, 2 నిమిషాలు ఆడ, ఒక్కతోన కూడా సరిగా ఉంటలేదన్నమాట. మా ఆయన వాళ్ళు పిల్లలందరూ ఒక పక్కకు పండుకున్నారు, నేను పక్కకి పండుకుందని చూస్తూ ఉన్నాను అనమాట. మా ఆయన పక్కన పండుకున్న తర్వాత 12:30కి అట్లా నా పక్కకు వచ్చింది. వచ్చి పెద్ద కేక పెట్టి మొత్తం ఒకటేసారి వామిటింగ్, లోపల ఎంత ఉందో అంత మొత్తం వామిటింగ్ చేసుకొని పెద్ద ఒకసారి కేక పెట్టి చనిపోయింది. అయితే మళ్ళీ అసిస్టెంట్ ఆ బాబు ఉన్నాడు కదా డాక్టర్ పక్కన, ఆ బాబుకు ఫోన్ చేసి ఒకసారి చూడు చిన్న ఇట్లా అయింది, అది కదులుతలేదు మెదులుతలేదు, ఇట్లా అయింది చూడు అని చెప్పి వీడియో కాల్ చేసి చూపిస్తే చనిపోయింది అక్క అని చెప్పిండు అనమాట.
అయితే ఆ రోజు నైటు 12:30కి చనిపోయింది. 24 రోజు నైటు. తెల్లారితే అంటే 23rd night, తెల్లారితే 24 అనమాట. ఆ రోజు నైట్ అంతా మాకు ఏడవనికనే సరిపోయింది నాకు, పిల్లలకి. 24th అంటే మంగళవారం రోజు, సండే రోజు తెల్లారి మా చిన్నన్న, మా యారాలు కొడుకు, మా తోటి కోడలు వాళ్ళ కొడుకు ఇద్దరు పోయి శ్మశానంలో పూడ్చిపెట్టొచ్చిండు. దానికోసం తెచ్చిన బాస్కెటు, దానికోసం తెచ్చిన బొమ్మలు, మెడిసిన్స్ అన్నీ అక్కడనే వదిలేసేయమని చెప్పిన. అవి కండ్ల ముందర ఉంటే ఇంకా బాధ ఎక్కువ అవుతుంది అని చెప్పి అక్కడనే పెట్టేసిండు అనమాట. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి నేను 4 రోజులు 5 రోజులు తిరుగుతున్నప్పుడు వాళ్ళు టెస్టులు రాయాలి, ఏం జరిగిందో చూడాలి, పట్టుకొని చూడాలి. నాకైతే మంచిగా అనిపించలే, నచ్చలే. ఈ ప్రైవేటు డాక్టర్ నాకైతే దేవుడిలాగా అనిపించిండు. ఆయన హాస్పిటల్ ముందర రోజు నాలుగైదు పిల్లులు ఉంటే రోజు ఫుడ్ తెచ్చేస్తాడు. మీకు ఎవరికన్నా డాక్టర్ అడ్రస్ కావాలన్నా, ఎక్కడ ఉంటారో మా తెలియాలన్నా, animal lovers ఎవరైనా ఉంటే డాక్టర్ పర్మిషన్ తీసుకొని షార్ట్ వీడియోలో అడ్రస్ పెడతా అండి. ఎవరు చిన్న చూపు చూడకండి. కొందరికి ఉంటుంది పిచ్చి ప్రేమ ఉంటుంది. ఆడికి చెప్పిన నేను మా చిన్నోనికి, వద్దురా, మనం ఒకసారి పెంచుకుంటే నేను వదలలేను రా దాన్ని, మీరు వదిలినా నేను వదలలేను, నాకు పిచ్చి పిల్లి అంటే అని చెప్పిన, వినలేదు వాడు. వాని కోసం తెచ్చి ఇట్లా అయిందనమాట. ఈ 6 నెలల ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ పెంచుకున్నాం దాని మీద. ఎందుకంటే దాని వీడియో అది కొన్ని కొన్ని వీడియోలలో, షార్ట్ వీడియోలలో కూడా ఉంది అది. దాని వీడియోస్ చూస్తుంటే కూడా ఫుల్ ఫుల్ ఏడుపు వస్తుంది. నేనేమన్నా తెలిసి తెలియక తప్పు చేసినా, అట్లా జరిగిందా తెలియదు. 12 రోజులు నరకం అనుభవించింది, సరిగా తిండి లేకుండా, నిద్ర లేకుండా. ప్లీజ్ animal lovers ఎవరైనా ఉంటే దాని 2 రోజుల కంటే ఏ హాస్పిటల్ అయినా సరే 2 రోజులు అయినా 3 రోజులు తగ్గలేదంటే హాస్పిటల్ చేంజ్ చేయండి, లేకపోతే పెంచుకోకుండానైనా ఉండండి. అసలు నేను మనుషులు చనిపోతే కూడా ఏడవలేదు, నేను ఎప్పుడు ఇంత ఏడవలేదు అసలు. నేను సామాన్యంగా ఏడవను, మనుషులు చనిపోతే కూడా ఏడవను నేను, నాకు ఏడుపు రాదు. అసలు ఇది ఎందుకో తెలియదు అసలు. ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా కూడా నా వల్ల అయితలేదు.
ప్లీజ్ అండి, animal lovers ఎవరైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అంతే. ఇంకా ఎవరికన్నా బోర్ కొట్టింది వీడియో అనుకుంటే సారీ అండి. ఎందుకంటే నాలాగా పిచ్చిగా ప్రేమించేటోళ్ళు ఉంటారు యానిమల్స్, వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నానండి. నేను దానికి సంబంధించిన జ్ఞాపకాలు పెట్టుకోకూడదని చెప్పి పెట్టుకోలేదు. ఎందుకంటే దాన్ని పూడ్చిపెట్టే వీడియోస్ అవన్నీ ఉన్నాయి.
హలో. చిన్ననా ఉన్నాడు చూడు అన్న డబల్ బెడ్రూమ్ కాడ పైన ఆటోలో.
అవి చూస్తే ఇంకా బాధ ఎక్కువ అవుతుందని చెప్పి దీనిలో నేనేం యాడ్ చేయట్లేదండి.
ఆ.